My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు 300 ఏళ్ల చరిత్ర కలిగిన ముంబైలోని కామాటిపుర పోచమ్మ ఆలయాన్ని మీకోసం ప్రత్యేకంగా చూపించబోతున్నాం. 300 ఏళ్ల కిందట తెలంగాణకు చెందిన కోర్బా ఎల్లబాయ్ అనే కాంట్రాక్టర్ తన మొక్కుబడి కోసం ఈ పోచమ్మ ఆలయాన్ని నిర్మాణం చేశారని చరిత్ర చెప్తుంది. తెలుగు మున్నూరు వార్ జ్ఞాత్ గంగా సంస్థ ఆధీనంలో ఉన్న ఈ పోచమ్మ ఆలయానికి గత 5 జనరేషన్లుగా ఒకే కుటుంబానికి చెందిన పూజారులు పూజలు చేస్తున్నారు.
ఇప్పుడు అంటే ఇవి 4 5వ పీడి ఇది. ఇప్పుడు బోనాలు మాత్రం డప్పులతో వస్తాయి.
ఇప్పుడు మనం కామాటిపుర చేరుకున్నాం. తెలుగు వ్యక్తి శంకర్రావు పుప్పాల రోడ్డుపైనే ఈ పోచమ్మ ఆలయం ఉంది. ఇప్పుడు మీకు చూపించబోతున్నాం. గతంలో ఇక్కడ అందరూ 400 ఏళ్ల కిందటే తెలంగాణ ప్రజలు ఇక్కడ స్థిరపడ్డారు. ముఖ్యంగా భవన నిర్మాణ రంగంలో పనిచేసే వాళ్ళు, అంటే మట్టి పనులు చేసేవారు. అందుకే కామాటీలుగా వాళ్ళని పేర్కొనే ఆ విధంగా ఈ ఇక్కడి ఏరియాకు కామాటిపురంగా పేరు వచ్చింది. ఇప్పుడు మనం చూస్తున్నాం అదే దివ్యమైన 300 ఏళ్ల చరిత్ర కలిగిన పోచమ్మ ఆలయము. ఆనాడు కోర్బా ఎల్లబాయ్ అనే కాంట్రాక్టర్ దీన్ని నిర్మించారు. బాయికలలో ఒక వంతెనను నిర్మించేందుకు ఎన్నో ఆటంకాలు వస్తే ఆయనే పోచమ్మ తల్లిని వేడుకున్నారు. ఆయనే వేడుకున్న అనంతరం ఆమె కరుణించి ఆ పనులను ఎలాంటి ఆటంకం కలగకుండా ముగించింది. దాంతోనే ఆయన తన మొక్కుబడిగా ఈ ఆలయాన్ని, భవ్యమైన ఆలయాన్ని, పోచమ్మ ఆలయాన్ని ముంబైలో నిర్మించారు. అది కూడా 300 ఏళ్ల కిందట. మనం చూస్తున్నా ఇప్పుడు ఆయన పేరు ఈ పాదుకల మీద చెక్కి ఉంది, మనకు కనబడుతుంది, మరాఠీలో ఉంది. కోర్బా ఎల్లబాయ్ ఆయన పేరు మనం చూడొచ్చు. ఎంత ఆయన చరిత్ర ఇక్కడ మనకు సాక్షాత్కరిస్తుంది. స్థానిక ప్రజలు చెప్పిన ప్రకారం అమ్మవారు 350 ఏళ్ళుగా కోర్బా ఎల్లబాయ్ నిర్మాణం చేసినప్పటి నుంచి ఈ ఆలయంలో భక్తులు అమ్మవారిని దర్శించుకుంటూ తమ కోరికలు తీసుకుంటున్న అమ్మవారి దివ్య స్వరూపం మనకి ఇప్పుడు కనబడుతుంది. నిజంగా మనం అదృష్టవంతులు, ఎందుకంటే ఈ ఆలయం తెలంగాణ ప్రజలు, ఆనాటి తెలంగాణ ప్రజలు, తెలంగాణ వ్యక్తి అయిన కోర్బా ఎల్లబాయ్ నిర్మాణం చేయబట్టి ఇక్కడ మనం ఆ అమ్మవారిని దర్శించుకోగలుగుతున్నాము. అదేవిధంగా కోరికలు తీర్చుకుంటున్నాం. ఇక్కడ ఇప్పుడు అర్చకులు ఉన్నారు, ఆయనని అడిగి తెలుసు. ఆ దేవి అమ్మవారికి సేవలు అందిస్తున్నారు. వీళ్ళ తాతలు కావచ్చు, 300 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ ఆలయానికి వీళ్ళు ఇప్పటికీ సేవలు అందిస్తున్నారు వీళ్ళ కుటుంబీకులు. ఇప్పుడు ఆయనను అడుగుదాం. మీ పేరు?
భూమేష్, ముంబై.
ముంబై భూమేష్. ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి ఇది చేస్తున్నారు?
ఇప్పుడు అంటే ఇవి 4 5వ పీడి ఇది.
మీది 5వ పీఢి. వీళ్ళు 5వ జనరేషన్ అట ఇక్కడ వీళ్ళు ఇచ్చేస్తున్నారు అమ్మవారికి సేవలు. భక్తులు ఇప్పుడు ఆషాఢంలో మన తెలుగు వాళ్ళు, తెలంగాణ వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటారు కదా అందరూ.
ఇప్పుడు బయట ఊరు వాళ్ళు అందరు ఇప్పుడు వచ్చేస్తారు. మళ్ళీ ఈ కామాటిపురం వాళ్ళు మొత్తం అందరూ ఈ పున్నం నుంచి చాలా అవుతుంది. పున్నం నుంచి మళ్ళీ అమాసవారం దాకా.
ఈ ఆషాఢ మాసం, ఆషాఢ అమావాస్య వరకు అందరూ భక్తులు మొక్కుబడులు చెల్లించుకొని కోళ్ళు మేకలు కోస్తారు. డప్పులతోటి వస్తారా?
ఇప్పుడు బోనాలు మాత్రం డప్పులతో వస్తాయి. ఏమైనా మేకలు బయట ఊరు వాళ్ళు వస్తే మాత్రం వట్టి ఇటు వచ్చి ఇక్కడ అమ్మవారికి బోనాలు వేయి తయారు చేసి ఎక్కించి ఇక మేకను కోసుకొని వెళ్ళిపోతారు.
మేకను కోసుకొని వెళ్ళిపోతారు. ఇక్కడనే కదా బలిచ్చేది? ఇక్కడ మాకు చూపిస్తారా కొంచెం అది ఎక్కడ కోళ్ళు?
ఇక్కడ బయట మన బయట ఇక్కడ నాని ఉంది కదా, ఇక్కడ బయట అందుకని
ఇప్పుడు వర్షం వస్తుంది, అయినా కూడా మనకు ఇక్కడ ఇది ప్రత్యేకం ఏంటంటే ఇక్కడ మందిరానికి ఇక్కడ స్పెషల్గా వీళ్ళు స్థలం ఉంది.
వర్షం వస్తుంది అక్కడ ఆ ఏరియాలో వస్తుంది.
ఇక్కడ మనం ఇప్పటి నుంచి కాదు, 300 ఏళ్ళ నుంచి, ఇది 300 ఏళ్ళ కిందట నిర్మించింది. అప్పటి నుంచి ఇక్కడ ఇదే విధంగా మన తెలంగాణ హైదరాబాద్ కావచ్చు, ఎక్కడైనా మన బోనాలు జరుగుతున్న అదే విధంగా ఇక్కడ ఈ అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకొని మన తెలంగాణ ప్రజలు వీళ్ళు ఈ సేవలు అందిస్తున్నారు. ఇక్కడ అధ్యక్షులుగా సునీల్ పుప్పాల గారు ఉన్నారు.
ఉన్నారు.
ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఆయన అధ్యక్షులుగా ఉన్నారు. ఇక్కడ సుమారు 9 గుళ్ళు ఉన్నాయి కదా, 9.
9, 9, 10 ఉన్నాయి.
ఎంతో మహిమ కలిగిన ఈ ఆలయాన్ని మన తెలంగాణ ప్రజలు, ఇక్కడ నివసించే తెలంగాణ ప్రజలు ఉమ్మడి కరీంనగర్ జిల్లా కూడా తీసుకెళ్లారని చెప్తారు. ముఖ్యంగా అక్కడ కూడా పూజలు అందుకుంటున్నది ఈ అమ్మవారు. నాకు తెలిసి అయితే ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల జిల్లాలోని ధర్మపురి గ్రామంలో ఈ ముంబై పోచమ్మ అనే ఆలయం కూడా ఉంది. అది ఇక్కడి నుంచే తీసుకొచ్చారని చెప్తారు. ఇప్పుడు మనం చూస్తున్నదైతే పోతరాజు, ఎక్కడైతే పోచమ్మ ఆలయం ఉంటుందో అక్కడ పోతరాజు తప్పకుండా ఉంటారు. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.